హలో హాయ్ అండి. చూడండి, బేస్వారం రోజు అయితే కనుక నేను కొబ్బరికాయకి మొత్తం అది నీట్గా పీచ్ అయితే కనుక అక్కడ చాకుతో అనేది నిన్నగా చేసుకునేసినాను. ఎందుకంటే బొట్టు పెట్టేకి ఉండాలని మనకి నచ్చినట్లు అనండి. ఇది అయితే కనుక నేను ఒక చేత్తో కెమెరా పట్టుకున్నాను కాబట్టి నాకు అంత కంఫర్ట్ అనిపించలేదు వీడియో తీసుకునేకి. ఇంకా నేనైతే కనుక స్టాండ్ దగ్గరికి అయితే వెళ్ళిపోయినాను. స్టాండ్ దగ్గర అయితే ఫోన్ ఫిట్ చేసేసాను. ఇప్పుడు ఇంకైతే కనుక న్యూస్ పేపర్ని మనకు నచ్చిన దాంట్లో డ్రాయింగ్ గీసుకునేసి అట్లా తడి చేసుకోండి, ఎందుకంటే పేపర్ అనేది కదలదనమాట. ఇప్పుడు కుంకుమ అంతా వేసేసి మనకు నచ్చినట్లు మనం అలా అట్లా టచ్ చేస్తే చాలండి, మనకు అదైతే నీట్గా అనేది అతుక్కుంటుంది అనమాట. ఎందుకంటే ఆ గ్యాప్లోనే వస్తుంది కాబట్టి మనకి చాలా బాగుంటుందండి. నాకైతే నేను కలిసానికి కూడా రెడీ చేస్తున్నాను, మీకు చూపిస్తాను మొత్తం క్లియర్గా అనమాట. క్లోజప్లో కూడా చూపిస్తాను ఎంత బాగుందో చూడండి, చాలా బాగుంది కదా. ఈ పేపర్ అయితే నెక్స్ట్ టైం యూజ్ చేసేకైతే కుదరదు అనమాట, ఎందుకంటే పేపరు తడి అయిపోయి ఉంటుంది కాబట్టి ఇంకా వేస్ట్ అయిపోతుంది. అట్టతో కట్ చేసుకుంటే అయితే కనుక మనం ఎన్నిసార్లు అయినా పెట్టుకోవచ్చు. నేను అట్ట షార్ట్ కూడా ఇంతకుముందు వీడియోలో అయితే కనుక పెట్టాను అనమాట. ఇంకా కలసానికి అయితే కనుక మొత్తం రెడీ చేసేసాను, చెమ్ము కానీ అంతా కడిగేసుకొని కానీ దాంట్లో వేయాల్సినవన్నీ వేసేసానండి. మీకు మాత్రం పువ్వు వేసేటప్పుడు మాత్రమే చూపించాను అనమాట. ఇంకా కలసం అయితే కనుక చూడండి ఎంత బాగా నచ్చేసింది నాకు ఆ బొట్టు అయితే కనుక. ఇంకా నేను లాస్ట్ వీక్ పెట్టినది కూడా నాకు బాగా నచ్చింది. కలసానికి అయితే అలంకరణ ఇచ్చేసాను చూడండి. ఇక్కడ పూలు అట్లా ఎన్నిసార్లు వేసాను అనేది అది ఒక స్టాండ్ అండి కలసంది. నేను అదైతే కనుక నేనైతే కింద కోడిస్తాను, అది మీషోలో అయితే దొరుకుతుంది. 120 రూపీస్ అండి ఒకటి వచ్చి, చాలా బాగుంటుంది అనమాట. మనకి 1+1 ఆఫర్ కూడా నడుస్తుంది అనమాట. మనం మల్లె పూలు వేసుకోవాలన్నా ఏ పూలు వేసుకోవాలన్నా బాగా కంఫర్ట్గా ఉంటుంది. ఇంకా చూస్తా అంటే ఇంక ఎంతసేపు అయినా చూడాలనిపిస్తుంది అనమాట. ఇదైతే కన్నా నాలుగో శుక్రవారం అనమాట. మనము లక్ష్మీదేవికి 108 రోజా పూలతో పూజ చేసేది. నేను అది ఎలా చేసేదాన్ని కూడా ఇంతకుముందు షార్ట్లు అయితే కనుక పెట్టాను అనమాట. ఇది కలసం కోసం మాత్రం షార్ట్ చేస్తున్నాను అనమాట. నేను చూడండి నాకైతే ఇది బాగా నచ్చేసింది అనమాట. మీకైతే కనుక ఇది క్లియర్గా చూపిద్దామని కలసం బొట్టు అయితే కనుక చూపిస్తున్నాను. ఎందుకంటే ఎవరన్నా మామూలుగా నామ పెట్టేసి బొట్టు పెట్టేసుకోవాలా అనుకున్నా మనకి ఇలా పెట్టుకుంటే ఇంకా బాగుంటుంది కదా, మనకైతే బాగా నచ్చుతుంది అనమాట. అందుకనేసి నేను మీకైతే కనుక ఇది క్లియర్గా చూపించడానికి ఇదైతే కనుక చేశాను. ఇది లాస్ట్ వీక్ బొట్టు పెట్టిండేది కలసానికి. చూడండి దీనికన్నా ఇది ఇంకా బాగా నచ్చింది, ఈ వీక్ పెట్టిండేది అనమాట. మీకు కూడా ఎవరికైనా యూజ్ అవుతుందనేసి నేను పేపర్తో కట్ చేసి చూపించాను. అదైతే అట్టతో చేశాను, మనం ఎన్నిసార్లు అయినా యూజ్ చేయొచ్చు. ఇదైతే కనుక పేపర్తో అండి. ఓకే అండి, బాయ్ అండి.